నమస్కారం రేవంత్ రెడ్డి గారు. నమస్తే పవన్ గారు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను బాగానే ఉన్నానండి. ఎరా బన్నీ, ఏంటి అర్జెంటుగా రమ్మని పిలిచావు?
మీతో పర్సనల్గా మాట్లాడదామని పిలిచాను మా అయ్యా.
నేను పక్కకు పోనా మరి?
అయ్యో రేవంత్ అన్న, మీరు ఖచ్చితంగా ఉండాలన్నా.
మీరు ఆగండి రేవంత్ గారు. చెప్పు బన్నీ, ఏంటి విశేషాలు?
ఏం లేదు మా అయ్యా, నా పుష్ప టూ సినిమాకి టికెట్స్ రేట్స్ పెంచమని ఈ పెద్ద మనిషిని అడిగితే కుదరదంటే కుదరదన్నాడు. ఇప్పుడు నీ హరిహర వీరమల్లు సినిమాకి ఎందుకు పెంచినట్లు మా అయ్యా?
పంచాయతీ పెట్టుకుందామని బాగా ఉన్నట్లుంది బన్నీ నీకు. పోయిన దాన్ని మళ్ళా మళ్ళా ఎలా పెడుతున్నావు నువ్వు?
ఇప్పుడు నేనేమన్నాను రేవంత్ అన్నా? అప్పుడు మీరే అన్నారు కదా తెలంగాణలో అసలు టికెట్స్ రేట్లు పెంచమని, మరి ఇప్పుడు ఎందుకు పెంచినట్లు? ఓ మా మావయ్య ఏపీ డిప్యూటీ సీఎం అనా?
రే బన్నీ, అది ప్రొడ్యూసర్స్ మ్యాటర్, మధ్యలో మనం ఇంటర్ఫియర్ కాకూడదురా. కరెక్ట్గా చెప్పినవయ్యా పవను. ఆనాడు ఈయన ఓవర్ యాక్షన్ చూసినావు కదా, ఒక నిండు ప్రాణం పోయింది ఈయన వల్ల. చిన్న పిల్లగాడు అస్వస్థత పాలయ్యిండు.
మాటి మాటికి ఇదే మ్యాటర్ చెప్పకండి రేవంత్ అన్నా. నాకు తెలుసు మీకు నేనంటే అప్పటి నుంచి ఇష్టం లేదు, అందుకే నా మీద మీకు ఈ కక్ష.
రే బన్నీ, మాటలు కోటలు దాటుతున్నాయి. అసలు ఆ థియేటర్కి నువ్వు ఎందుకు వెళ్ళావు? అక్కడ క్రౌడ్ ఉంటుందన్న విషయం నీకు తెలుసు కదా. ఆ విషయంలో రేవంత్ గారు చేసింది కరెక్ట్. రేవంత్ గారు చేసింది కరెక్ట్. అదే కదా పవన్ గారు నేను చెప్పింది.
సరే మా అయ్యా, నేను ఆ థియేటర్కి వెళ్ళడం కరెక్ట్ కాదు, అది నా తప్పే. మరి టికెట్ ప్రైస్ పెంచలేదు కదా, మరి దానికి ఏమంటావు రేవంత్ అన్నా?
అది అది కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల అట్లా.
కొన్ని పరిస్థితులు కాదన్నా, నా మీద కుట్ర, నా మీద కుట్ర రేవంత్ అన్నా నీకు.
రే బన్నీ, నీ పైన ఆయనకి ఏముంటుంది కుట్ర? కుట్ర చెయ్యాలని అనుకుంటే నీకు గద్దర్ అవార్డు ఇప్పించటోన్నా?
మీ పైన సింపతి పెంచుకోవడానికి ఆ అవార్డు ఇప్పించావన్నా.
రే సింపతి ఏంట్రా సింపతి?
ఊరుకో మాయ్యా, నేను ఆ వైసీపీ ఎమ్మెల్యేకి ప్రచారం చేసినప్పటి నుండి మీరు నన్ను టార్గెట్ చేశారు.
ఆ వైసీపీకి సపోర్ట్ చేస్తే నాకు కోపం ఎందుకయ్యా? అది మా రాష్ట్రం కాదు, మా లెక్క కాదు.
అక్కడ మీ గురువు గారు ఉన్నారు కదన్నా.
ఎవరా గురువు? ఇంకోసారి ఆ మాట అన్నావంటే తాట తీస్తా ఏమనుకున్నావో. ఎక్కువ తక్కువ మాట్లాడక, అర్థమైందా? రేవంత్ గారు మీరు ఆగండి కాస్త. ఒక ముఖ్యమంత్రితోని ఇట్లనైనా మాట్లాడేది? నువ్వే చెప్పు పవన్.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని పదే పదే చెప్పుకునే మీరేం ముఖ్యమంత్రి అన్నా, మీరేం ముఖ్యమంత్రి అన్నా?
ఓయ్, మాటలు సరిగ్గా రాని. అవునా, కావాలనే నీ సినిమాకి రేట్లు పెంచలేదు. ఇప్పుడేంది ఆ సినిమా చూసి అసలు జనాలకు ఏం సందేశం ఇద్దామని, అసలు జనాలు ఏం నేర్చుకుంటారని నీ సినిమా చూసి? అందులో మొత్తం స్మగ్లింగు గిదే ఉన్నది కదా, ఏమన్నా సందేశం ఉన్నదా చెప్పు.
అన్న నోట్లో నుండి ఎలా తెప్పించానో నిజం.
ఎరా బన్నీ, పెద్దలతో ఇలాగైనా మాట్లాడేది?
ఎవరు మావయ్య పెద్దోళ్ళు? ఈ పెద్ద మనిషి నన్ను కావాలనే టార్గెట్ చేశాడు. అయినా పర్లేదు రేవంత్ అన్నాయ్, నా సినిమాకి రెండు వేల కోట్లు వచ్చాయి, రెండు వేల కోట్లు.
అయితే ఆ ప్రొడ్యూసర్ మీద సిబిఐ ఈడీ కేసు కూడా పెట్టమంటావు అంతే కదా?
ఆ పని కూడా నువ్వు చేసావు కదన్నా. నువ్వు సీఎం ఇప్పుడయ్యావు, నేను ఎప్పటి నుండో హీరోని.
రే బన్నీ, నువ్వాగు. ఒక సీఎంని పట్టుకుని ఇలాగైనా మాట్లాడేది?
ఊరుకోండి మాయా, మీ అందరూ ఒకటే. నన్ను టార్గెట్ చేసినంత మాత్రం నాకు ఒరిగిందేమీ లేదు. అస్సలు తగ్గేదెలే.
ఇంకోసారి తగ్గేదేలే అంటే తాట తీస్తా ఏమనుకున్నావో.
తగ్గేదెలే, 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 అస్సలు తగ్గేదేలే. తీయన్నా నా తాట తీయన్నా.
రేవంత్ గారు, మీరు ఒక సీఎం అండి, మీకు కాస్త ఓపిక ఉండాలి. అలా అరిస్తే ఎలాగండి? అంటే ఆయన మాటలు అంటుంటే నేను పడాలా పవను?
నేనేమన్నా, నా సినిమాకి టికెట్ల రేట్లు ఎందుకు పెంచలేదు, ఇప్పుడు ఎందుకు పెంచారు అని అన్నాను. దానికి సూటిగా సమాధానం చెప్పన్నా, సూటిగా సమాధానం చెప్పు.
నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇదిగో రేవంత్ గారు, కాస్త ఆవేశం తగ్గించుకోండి. ఎందుకు ఆవేశం స్టార్ లాగా అలా అరుస్తున్నారు? నా మాటే ఇంత, నేను మాట్లాడుతున్నా, అరుస్తలేను.
మావయ్య, ఆయనకి సభలో మాట్లాడి మాట్లాడి అలవాటైపోయింది. ఇదిగో రేవంత్ అన్న, అందరినీ సమానంగా చూడన్నా.
అయిపోయి.